Hello guys, welcome back to మరో సండే మినీ బ్లాగ్. సండే అంటేనే మనకి మంచి ఫండే అనమాట. లీవ్ ఉంటుంది ఆఫీస్కి ఇద్దరికి. మంచిగా టెన్ ఓ క్లాక్కి లెవెన్ ఓ క్లాక్కి నిద్రలేసి ఫుడ్ చేసుకొని ఫుడ్ తినేసి మళ్ళీ ఒక స్లీప్ వేస్తామన్నమాట. ఈవినింగ్ అలా లాహిత్యని తీసుకొని బయటకు వస్తాము, ఎందుకంటే తను కూడా డైలీ స్కూల్కి వెళ్తుంది కదా. సో అప్పుడప్పుడు ఇలా తిప్పుతూ ఉంటామన్నమాట. ఇక్కడ జుడియోకి వచ్చాము. జుడియోలో ఏదో ఆఫర్స్ ఉన్నాయి, తక్కువ ధరలకే చిన్నపిల్లల బట్టలు వస్తున్నాయని చెప్పి అక్కడికి వెళ్ళి చూస్తే చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలకి తక్కువ ధరలో వస్తున్నాయి. ఇక్కడ లాహిత్య సైజ్కి లాహిత్య అక్కడున్న ప్రైజెస్కి అసలు సంబంధం లేదనమాట. నాకేం అంత నచ్చలేదు, నచ్చినా కానీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి.
Thank you sister చెప్పు.
ఇక్కడ మా బాధ మాదైతే సీత బాధ సీతది, పీత బాధ పీతది అన్నట్టు మా బాధ మాదైతే లాహిత్య బాధ లాహిత్యది. నెయిల్ పాలిష్లు లిప్స్టిక్లు అన్నీ పెట్టుకుంటుంది, డ్రెస్ మీద కూడా పోసేసుకుంది మొత్తము, వేరే అక్క వాళ్ళ చేత కూడా కొట్టించుకుంటుంది. ఇంకా అలా షాపింగ్ అయిపోయి వచ్చేటప్పుడు ఇక్కడ ఆలు స్టిక్ ఒకటి, చికెన్ స్టిక్స్ తీసుకొని మంచిగా విడివిడిగా తినేసామన్నమాట. ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయి అంతే video. Thank you for watching. Subscribe చేసుకోండి.